హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను కొత్తిమీర నిల్వ పచ్చడి పెడుతున్నానండి. మీరు చూసి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. కళాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఎండుమిర్చి మెత్తదనం పోయి ఇలా గలగల ఆడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న కొత్తిమీర అండి క్లాత్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. వాటర్ అంతా ఆరే వరకు చెమ్మ లేకుండా తడి లేకుండా చేసుకోవాలి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీరని కంటిన్యూస్గా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇప్పుడు చింతపండు తీసుకొని గింజలు లేకుండా ఈనెలు లేకుండా తీసుకొని శుభ్రం చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు తీసుకున్నానండి. వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న కొత్తిమీర కూడా ఈ మిరపకాయ పౌడర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. కొత్తిమీర పట్టేసాను మిక్సీ. అందులో సగం వెల్లుల్లిపాయలు వేయాలండి, సగం యాస్టీస్ ఉంచుకోవాలి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చడిని అండి కళాయిలో వేస్తున్నాను. మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, లేదంటే లేదు. నేనైతే పోపు పెట్టట్లేదు. ఆవాలు మెంతి పౌడర్ ఇందులో వేసుకున్నాం పచ్చడిలో. ఆవా పిండిని పచ్చడిలో బాగా కలుపుకోవాలండి. మిగిలిన వెల్లుల్లి కూడా వేసుకొని కలుపుకోవాలి. పచ్చడిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడి మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ తగినంత వేసుకోండి. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఎయిర్ టైట్ గాజు సీసాలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్.